అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తమ చేసే పాలన యొక్క పారదర్శకత ఎప్పుడు నిలబడుతుందంటే అవి ప్రజలకి వివరించేటప్పుడు సంబంధించిన ఆదేశాలను, గవర్నమెంట్ ఆర్డర్స్ను, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని సంబంధిత వెబ్సైట్లో అప్లోడ్ చేసి మేము ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం అని చెప్పినప్పుడే ఆ గవర్నమెంట్ యొక్క ప్రభుత్వ పనితీరు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులే గతంలో వైసీపీపై టీడీపీ విమర్శలు చేసింది. ప్రభుత్వ జీవోలను దాచేస్తున్నారని, వెబ్ పోర్టల్లో పెట్టట్లేదంటూ గత ప్రతిపక్ష పార్టీ టీడీపీ అప్పుడు అధికార పార్టీపై విమర్శలు చేసింది. ఇప్పుడు వైసీపీ పార్టీ టీడీపీపై విమర్శలు చేస్తుంది. జీవోలు వెబ్సైట్లో అప్లోడ్ చేయటం లేదు, రహస్యంగా ఉంచుతున్నారు, వివిధ రకాల కారణాలు చెప్పి రహస్యంగా ఉంచుతున్నారు అంటూ ఇప్పుడు వైసీపీ టీడీపీని విమర్శిస్తుంది. ఏ పార్టీ అయినా కేంద్రంలో అయినా కానీ తమ తీసుకున్న నిర్ణయాల్ని సర్క్యులర్స్, ఆర్డర్స్ రిలీజ్ చేస్తాయి. అదే స్టేట్లో అయితే జీవో అంటారు, గవర్నమెంట్ ఆర్డర్. వీటికి సపరేట్గా ఒక వెబ్సైట్ ఉంటుంది, GOIR, government order issue register అని. మనం ఈ ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయాలైనా మనం తెలుసుకోవాలనుకుంటే, ఏ రోజు ఈ నిర్ణయం తీసుకుని తెలుసుకోవాలంటే సంబంధించిన జీవో నెంబర్ కొడితే మనకి దానికి సంబంధించిన పాలనా పరంగా నిర్ణయాలన్నీ వస్తాయి. కానీ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలను జీవోలు వెబ్సైట్లో ఉండటం లేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. అలాగే ఇప్పుడు highcourt లో ఒక పిల్లు దాఖలైంది. ఆ పిల్లు ఏంటంటే ప్రభుత్వం జీవోల్ని వెబ్సైట్లో ఉంచటం లేదు, అందరికీ అర్థమయ్యే విధంగా అన్ని ఆదేశాలు ఇవ్వాలంటూ, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా జీవోల్ని వెబ్సైట్లో ఉంచాలంటూ, ఉంచే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ఒక పిల్ నమోదైంది. ఈ పిల్ నిన్న విచారణకు వచ్చింది. Society for protection of civil properties and environments rights అనే సంస్థ ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఈ సంస్థ తరపున న్యాయవాది jada sravan kumar వాదనలు వినిపించారు. ప్రభుత్వం వివిధ కారణాలు చెప్పి గవర్నమెంట్ ఆర్డర్స్ని వెబ్సైట్లో ఉంచట్లేదని, రహస్యంగా ఉంచుతామని చెప్పి కొన్ని జీవోల్ని పెట్టడం లేదు ఆన్లైన్లో. ఇది సరైన నిర్ణయం కాదు. జీవోల్ని దాచిపెట్టకూడదు. ఏది తీసుకున్నా ప్రజలకి అందే విధంగా ఉండాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఇది సమాచార హక్కు చట్టానికి కింద విరుద్ధంగా వస్తుంది.
అంటూ పిటిషనర్ స్వచ్ఛ సంస్థ తరపున లాయర్ jada sravan kumar వాదనలు వినిపించారు. అయితే ఈ పిల్ని highcourt స్వీకరించింది, ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది, వీలైనంత త్వరగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ మేరకు నిన్న బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. మరి ప్రభుత్వం నిజంగానే దాచిపెడుతుందా? అంత అవసరం ఉంటుందా? దాచిపెడితే ఇక స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఊరుకుంటాయా? జనాలకే కదా ఏదైనా సమాధానం మనం చెప్పుకోవాల్సింది. అవి స్వచ్ఛంగా నిజాయితీగా పోర్టల్లో పెడితే తప్పేముంది అనే ప్రశ్నలు వస్తున్నాయి. మరి దీనిపై highcourt పిల్ని స్వీకరించింది. తదుపరి విచారణలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది తెలియాల్సి ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.